నంద్యాల ఉప ఎన్నికలు రాజకీయ తెలుగుదేశం పార్టీలో తారాస్థాయికి చేరింది. ఈ ఉప ఎన్నికల్లో తామంటే తాము బరిలో ఉంటామని ఇటు శిల్పా బ్రదర్స్ అటు భూమా కుటుంబ సభ్యులు ప్రకటిస్తున్నారు. తాజాగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో భేటీ అయిన శిల్పా మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. 100కు 100% పోటీ చేసే తీరుతామని ప్రకటించారు. సీఎం చంద్రబాబు పిలుపు మేరకే ఆయన్ను కలిశామని శిల్పా మోహన్ రెడ్డి తెలిపారు. సీఎంతో పలు అంశాలు చర్చించినట్లు వివరించారు. అంతకుముందు చాలా మంది పార్టీ పెద్దలు, మంత్రులతో చర్చించామని వివరించారు. తమ క్యాడర్ ముఖ్యం, వాటిని కోల్పోయే పరిస్థితే లేదని ఆయన స్పష్టం చేశారు. వారిని కోల్పోతే తిరిగి పొందలేమని, అందుకే వారి నిర్ణయాన్ని పాటిస్తామని మోహన్ రెడ్డి తెలిపారు. సోదరులము తాము రాజకీయాల్లో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటున్నప్పటికీ కొన్ని రూపాల్లో తమకు చాలా ఇబ్బందులు ఉన్నాయని శిల్పా మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. తాము పోటీ చేయకపోతే క్యాడర్ దెబ్బతినే అవకాశం ఉందని పేర్కొంటూ అందరితో చర్చించి తర్వాత నిర్ణయం తీసుకుంటామని, 100కు 100% పోటీ చేసే తీరుతామని మోహన్ రెడ్డి ప్రకటించారు. బరిలో దిగే విషయంలో 4-5 రోజుల్లో నిర్ణయం వస్తుందని మోహన్ రెడ్డి తెలిపారు. ఎన్నికల సాంప్రదాయాన్ని విరుద్ధంగా వెళ్లడం లేదని తెలిపారు. నంద్యాల ఉప ఎన్నికల్లో తాము కుటుంబ బరిలో ఉంటుందని చెప్పిన మంత్రి భూమా అఖిల వ్యాఖ్యలపై స్పందించాల్సిన అవసరం లేదని తేలిగ్గా కొట్టిపారేశారు. ఉప ఎన్నికల్లో నిలిచే విషయం క్యాడర్ నిర్ణయానికి వ్యతిరేకంగా వెళ్లలేమని శిల్పా మోహన్ రెడ్డి ప్రకటించారు. సీఎం చంద్రబాబు నిర్ణయం అందరికీ ఆరోగ్యకరంగా ఉండాలని ఆయన కోరుకున్నారు.